వచ్చే వర్షాకాలం నాటికి బుడమేరు వాగు సమస్యకు శాశ్వత పరిష్కారం కల్పించే విధంగా ఎన్డీయే కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ హామీ ఇచ్చారు. విజయవాడ నగర ప్రజలు ఎవరూ అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దని సూచించారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అజిత్ సింగ్ నగర్లో బుడమేరు వంతెనను విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పరిశీలించారు. యాభై ఎనిమిదవ డివిజన్ ఇందిరానాయక్ నగర్ భరతమాత గుడి రోడ్డు నందు బుడమేరు కాలువను పరిశీలించి ప్రజలకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా గతేడాది వచ్చిన వర్షాలకు బుడమేరు వాగు పొంగి విజయవాడకు వరద ముంచెత్తిందన్నారు. బుడమేరు వాగుకి ఎక్కడైతే గండ్లు పడుతున్నాయో అక్కడ రిటైనింగ్ వాల్ కట్టడం జరిగిందన్నారు. కృష్ణానది నుంచి మూడు లక్షల ఎనభై వేల క్యూసెక్కుల నీటిని వదులుతున్న బుడమేరు వాగు నియంత్రణలోనే ఉందన్నారు. వచ్చే వర్షాకాలం నాటికి బుడమేరు వాగు సమస్యకు శాశ్వత పరిష్కారం కల్పించే విధంగా ఎన్డీయే కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. విజయవాడ నగర ప్రజలు ఎవరూ అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, మంత్రి నారాయణ వరద పరిస్థితిపై గంట గంటకు మానిటరింగ్ చేస్తున్నారని వదంతులను నమ్మొద్దన్నారు. ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల బుడమేరు కాలువ ఆధునీకరణ పనులు సరైన సమయంలో జరగక వరద ముంచెత్తిందన్నారు. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వరద విజయవాడను ముంచేస్తుందన్నారు. వర్షపు నీరు తప్ప బుడమేరు వాగు నీరు విజయవాడకు వచ్చే అవకాశం లేదని, అందుకు తగిన జాగ్రత్తలు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
విజయవాడలో వర్షం పడిందంటేనే కొంచెం భయానక వాతావరణం నెలకొంది. ఎందుకంటే గత సంవత్సరం అనుభవ అనుభవాలు ఈ ప్రాంతం అంతా బుడే బుడమేరు నీటితో ముంచి ముంచెత్తింది. ఆ సమయంలో ప్రభుత్వం అప్పుడే వచ్చిన సందర్భంగా నష్ట నివారణ చర్యలు తర్వాత తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మొన్న ఈ బుడమేరుకి ఎక్కడా కూడా రిటైనింగ్ వాల్ కట్టి ఎక్కడైతే గండ్లు పడుతున్నాయో ఆ ప్రాంతాన్ని అంతా కూడా రిటైనింగ్ వాల్ కట్టడం జరిగింది. కానీ ఉదయమే ఇంకా బో ఎమ్మెల్యే బోండా ఉమా గారు మనం బుడమేరు ప్రాంతాన్ని సందర్శిద్దామని తెలియజేసిన వెంటనే అందరం ఇద్దరం అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో మరి ఏమిటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ప్రస్తుతానికైతే బుడమేరులో వచ్చి ప్రతి ఎటువంటి ఇబ్బంది లేదు. కృష్ణ నుంచి మూడు లక్షల ఎనభై వేల క్యూసెక్లు కిందకి వదులుతున్నా కూడా విజయవాడ నగరానికి ముప్పు అంటే బుడమేరు వల్లే వస్తుంది. దీన్ని శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని సూచనలు సలహాలు చేశారు. నేను కానీ ఉమా గారు కానీ అంతేకాకుండా వసంత కృష్ణ ప్రసాద్ గారు కానీ ఈ దీనికి శాశ్వత పరిష్కారం వచ్చే సంవత్సరం వర్షాకాల సమయానికి దీనికి టోటల్గా శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా కృషి చేస్తాం.
ముప్పు విజయవాడ నగరానికి భవిష్యత్తులో రాదు, ఇప్పుడు కూడా రాదు.
ఇవాళ మేము చాలా వదంతులు వస్తున్నాయనే మీడియాని తీసుకొచ్చి తీసుకొచ్చాం. చూడండి, నేను చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ పరిస్థితి. ఎక్కడా కూడా ఒక సుక్కూరు నీరు కూడా రోడ్డు మీదకి రాలా, వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎప్పటికప్పుడు గంట గంటకి మానిటరింగ్ చేస్తున్నాం. స్వయంగా నారా లోకేష్ గారు మానిటరింగ్ చేస్తున్నాడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు, నారాయణ గారు చేస్తున్నాడు, ఇరిగేషన్ మంత్రి చేస్తున్నాడు, పార్లమెంట్ సభ్యులు, మేము శాసనసభ్యులు, మైలవరం శాసనసభ్యులు అందరం కూడా ఇదే పని మీద ఉన్నాం. వదంతులు నమ్మవద్దు. ప్రభుత్వం మీకోసం ప్రతి నిమిషం కూడా దీని మీద దృష్టి పెట్టాం. అట్లాగే ఇవాళ వాతావరణం చూస్తున్నాం, ఎక్కడికక్కడ క్లౌడ్ బరస్ట్ అయ్యి రెయిన్స్ విపరీతంగా పడుతూ ఉన్నాయి. ఆ రెయిన్ వాటర్ రావటం తప్పితే బుడమేరు వాగు అనేది విజయవాడకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఎవ్వరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. అన్ని చర్యలు తీసుకున్నాం. ఇవాళ స్వయంగా ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ని గారు కానీ, నేను కానీ, ఇంకా మా ఎమ్మెల్యేలు అందరూ కూడా అన్ని చోట్ల ఫీల్డ్లో ఉన్నాం. అందరం కూడా ఫీల్డ్లో మానిటరింగ్ చేస్తున్నాం. అటు అధికారులు, పోలీసులు, ఇరిగేషన్ అధికారులు, ఎంఆర్ఓలు, రెవెన్యూ అందరూ కూడా ఇదే పని మీద ఉన్నాం. కాబట్టి ఎక్కడా ప్రాబ్లం లేదు. ఇంకా రాబోయే రోజుల్లో విజయవాడలోకి వచ్చే బుడమేరు కాలువను కూడా ఎక్కడున్నా పూడికలు, అడ్డంకులు తొలగించి వాటర్ ఎంత వచ్చినా సరే విజయవాడ బుడమేరు ద్వారా విజయవాడలోకి ఎంత వాటర్ వచ్చినా ఏలూరు కాలువ ద్వారా కొల్లేరులోకి వెళ్ళిపోయే విధంగా చేస్తాం తప్పితే ఎక్కడా కూడా ఆగే ప్రసక్తి లేదు. విజయవాడ గతంలో జరిగినటువంటి ముంపు వచ్చే ప్రసక్తి లేదు. అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ప్రజలు ధైర్యంగా ఉండమని కోరుతాం.
గత వారం రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాలువలు, చెరువులు మొత్తం పొంగి పొర్లుతున్న సందర్భంలో, అదేవిధంగా మన సెంట్రల్ నియోజకవర్గం యాభై ఎనిమిదో డివిజన్లో బుడమేరు భరతమాత కాలనీ చివర బుడమేరు పొంగుతుంది అనే వదంతులు రావడంతో మేము గత మూడు రోజుల నుంచి ఇక్కడే మా ప్రధాన కార్యదర్శి మల్లంపాటి రవికుమార్ గారు, మా బూత్ ఇన్ఛార్జి భానుప్రసాద్ గారు, మేము ఇక్కడ వాళ్ళందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మా ప్రీతమ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారికి, అట్లాగే మా ప్రీతమ ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ని గారికి వాళ్ళకి సమాచారం ఇస్తూ, నిన్న చూసిన విధంగా కొంచెం ఏదో వాటర్ ఫ్లో కొంచెం పెరిగిందన్న అవగాహన రావడంతో మార్నింగ్ మా ఎమ్మెల్యే గారికి సమాచారం ఇవ్వడంతో ఉదయం ఎనిమిదిన్నరకి ఇమ్మీడియట్లీగా హుటాహుటిన మా ఎమ్మెల్యే గారు ఎంపీ గారిని తీసుకుని సందర్శనా స్థలానికి చేరుకుని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని తెలుసుకుని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి నచ్చజెప్పి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు, ఎట్లాంటి ఆపద రాదు, ఎట్లాంటి నష్టం జరగదు, జరగనివ్వము అనే హామీ ఇచ్చి మీడియాతో మాట్లాడి వెళ్ళినటువంటి సందర్భం. అదేవిధంగా ఇక ముందు కూడా ఏ సమస్య వచ్చినా, ఏ వార్తలు వచ్చినా మీరు నవ్వొద్దండి, నమ్మొద్దు. దయచేసి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒకటే కోరుతున్నాం, మా నంబర్లు మీ దగ్గర ఉన్నాయి, మా భానుప్రసాద్ ఉంది, నాది ఉంది, మా రవి గారిది ఉంది. మీరు ఎప్పుడైనా సరే అర్ధరాత్రి అయినా సరే మాకు ఫోన్ చేస్తే మేము ఇక్కడికి వచ్చి ఈ సమ ఈ పరిస్థితి సమస్యల్ని ఏంటి పరిష్కరించే విధంగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.